కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు పెన్నెలతో కలపాలంటే ఒకే ఒక దారి రా ఒక సిగరెట్ అవుతావా రా డే మూడు లేదు మావో అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేదు అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో నేను టెన్షన్ ఉంటే ఏంది మావా నువ్వు రే కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పక్కన పక్కనంటే జస్ట్ ఇక్కడేరా ఓకే మన కాలేజ్లో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ వెనల్ అయితే బాగుండే నీకు ఎవరనిపిస్తున్నారు చెప్పరా ఏం క్వశ్చన్ మా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుంది చెప్పరా మంచి అనుకున్నావా ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకోసం వచ్చిన అవసరం మీద నాదా పచ్చి కాదు ఇస్ ఫ్రెండ్ ఆహా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవరు రాశాడే నీకు ఇంకా డికిపికి తేడా తెలీదా ఆ ఈ అని నేను చెప్పట్లేదు కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తున్నావా వెళ్ళి రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా ఈ వెన్నెల ఎండ ఇవన్నీ రా ఇలాంటి వాటి వెనక అసలు పడుకు పో ఎల్లి రాధకు ప్రపోజ్ చేయరా ఆ బంగారు చూడు నీకోసం ఏంది మా వీడు వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం మా వస్తుంది మా వెన్నెల వస్తుంది మీరు చూస్తారు నాలుగేండ్లు మా డీడి గారిని యతను చేసిన వార వెన్నెల ఏడుంది నోట్లో గుంట పెట్టుకుని ఎట్లా మాట్లాడుతుంది చెప్పి దీన్ని ఆశ్లో ముంచి పొడిస్తే లోపల పేగులు మల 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 మాడిపోతాయి మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు మా అయ్యగాసిన దొంగసార సాక్షిగా రోట్ల గుడ్డగొక్కి చెప్పు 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 చెప్తారా పిచ్చిన ఏంటి అసత్తేంటి ఎప్పుడు వేసుకుని వంట చేసేవాళ్ళగా ఈ చుట్టాడు అవడు వీడ నుంచి వచ్చాడు మధ్యలో ఏమో కనెక్ట్ అయినా తీసుకొచ్చిన రే నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చేంద్రా ఏంటో ఇదంతా ఎవర్రా ఎవర ఫేర్ వెల్డే అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రేయ్ మ్యూజిక్ పెంచమని చెప్పరా ఆ హ్యాపీడేస్ మాట్లాడిపోయినా బావా ఓ మై ఫ్రెండ్ తడి కర్లులని మీరా డాన్స్ ఏద మనం పెంటోస్కెళ్ళి మాట్లాడుకుందాం బ డాన్స్ ఏమమ్మ హాయ్ మీరా కాకా రెడీడి ను నువ్వు నీకు నిజమేంటో తెలియాలి కదా య నిజం వస్తుంది వస్తుంది నిజం వస్తుంది అరే మమ్మల్ని చెప్పారా ఏయ్ ఏయ్ నువ్వే కదా మొత్తం చేసింది చెప్పేవాడికి చెప్పరా చేసింది నువ్వే కదా చెప్పాడికి ఇవి నేను నేనేం చేసానురా మామా మామ అరే ఇరికించుకరా మామా మనం అనుకున్నాం కదా రా కలిసి చేసానురా ఇరికించింది నేను ఏం చేయలేదు ఆడి నైంటీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ అంతే రే షేర్లు మాట్లాడకరా నువ్వు నైన్టీ టెన్ హాఫ్ అండి మా ఆయడు ఎందుకు మావా ఫ్రాంక్ గా చెప్పాలంటే రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు ఈడ పసు పిల్లలకి అలా పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మా ఆయన ఫ్రీ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు ఆలో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తున్నానికి మనమే తీసుకొని వస్తే

నేనేరా డీడీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీటి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా కేరింగ్ నాకు నిజంగా వర్డ్ ఫోర్ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల ఫీలింగ్ చెప్పాను నాకు ఇంగ్లీష్ అంతా అదే చూడు వరకు మరిగా ఎక్స్ట్రెండ్కి వెళ్ళిపోతున్నాడు

నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేసాను మామా వెన్నెలా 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 వెన్నెల లేదు వెన్నెల రాదు అసలు వెన్నెల మనోజ్ నువ్వు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మొత్తం ఇడే లేడీస్ హాస్టల్ కంత వెళ్తున్నాడు రా రాపని రా ఓ చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది వెన్నెలా అదే నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉంట్రా రే నీ వెన్న వచ్చిందిరా

ఒక అమ్మాయి అంకిల్ అనడానికి నువ్వు అంకిల్ అనడానికి చాలా ఉంద

ఆడేంతిలేషన్ లో ఉన్నా సరే నెక్స్ట్ టైం లేదరా అంటే మంచి బ్రాంకే మావా నాలుగేళ్ళు అన్ని ఫోన్ కాల్స్ వాయిస్ యాప్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా ఫన్నీగా ఉంది అంటే ప్రయాక్ రామీ జరిగింది కదా ఇవ్వ వైల్డ్ తోట వస్తున్నాయి మావా వైల్డ్ తోట వస్తున్నా నాకు ఒక్కరికైనా మన ఫ్రెండ్స్ కాబరా రే మనోజ్ పక్కల్లో ఓకే మా మామా హ్యాప్ స నీట్ టైం బాయ్ కానీ రే మనోజ్ నేను ఎంత పిచ్చుకుని మావా ఒక అమ్మాయి రాసిన లెటర్ లో కర్స్ ఉన్నాయి అంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అది అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలిరా నాకెందుకు రా క్రెడిట్ నువ్వే కదా లెటర్ రాసింది రేపు మ్యాటర్ తెలిసిపోయింది చెప్ప నువ్వే రాసావని కాదు మామ ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూడలేదు రావడ రాశాడ్రాప్ప రాశాడ్రా ఏంటో దొంగ చాటుగా వింటున్నా మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసేవా లెటర్ ఎందుకు ఎందుకు నిన్ను ప్రాంక్ చేసింది అరే ముత్తు నేను కూడా జిల్లా పరిషత్ హై తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వు అంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది నాదర రాసి లెటర్ చెప్పారు కదా మా వెన్నెలుందని నా వెన్నెలరా ఫాదర్ లెటర్ రాసి మంచి పని చేసింది లేకపోతే మనం బుక్ అయిపోయేవాళ్ళం హ్యాపీగా ఉంది మామ అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఫోటో తీసుకుందాం రండి రా ఫైనల్ ఫోటో రా తర్వాత మాడుకుందాం ఫోటో తీదోరా చదువుకోవాలంటే ఏమన్నా చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్స్ కానీ కాలేజ్లో ఎందుకు కాలేజ్ సార్ మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీలు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనే దొరుకుతారు నాకైతే నాకే తిన్నే నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా హలో నానా చెప్పమ్మా బయలుదేరుతున్నావా ఏడికే బయలుదేరేది నీ అవ్వా ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా